హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం పూట మేకలు కాసేందుకు వచ్చినాము. మేము నలుగురం ఉన్నాము. ఇక మా నలుగురు మేకలు ఇవన్నీ చూడండి. మేపి మేపిగా ఒడ్డు పొంట నీళ్ళు తాగేందుకు తెచ్చినాము. ఇవన్నీ నలుగురు మేకలు. ఈ వ్యూ చూడండి ఎంత బాగున్నదో. పక్కన వాగు, అటు పక్కకు ఊరు, ఊరు పక్కకే వాగు ఉంటుంది మాకు. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు మా ఊరుకున్న వాగుకు, హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుంది. ఒడ్డు మీదనే ఉంటుంది మా ఊరు. గుడి ఉన్నది పక్కకే. చూడండి నీళ్ళు ఎట్లున్నాయో. రెండు కాలువలు ఉన్నాయి నీళ్ళు. ఒడ్డు పక్కకు ఒక కాలువ, మధ్యలో నుంచి ఒక కాలువ పోతాయి. నీళ్ళు కూడా ఎక్కువ ఉండయి, మోకాలు అంటూ ఉంటాయి. అటు పక్కకు ఒక ఊరు ఉంటుంది. ఒడ్డు మీదనే ఉన్నాయి రెండు ఊర్లు కూడా మాయి. నీళ్ళు ఫుల్ వచ్చినప్పుడు మా రెండు ఊర్లు కూడా మునిగి తేలుతాయి నీళ్ళల్లా. ఊర్ల వరకు వచ్చినాయి నీళ్ళు పోయిన సంవత్సరం. ఆ రోడ్డు మీద కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ రెండు ఇండ్లు మునిగినాయి. ఇంట్లో నడుముల వంట వచ్చినాయి వాళ్ళకు, వాళ్ళు పారిపోయింది ఇక నీళ్ళు బాగా అయ్యే వరకు మీదికి ఎక్కి కూర్చున్నారు. ఇక అంతటితోటి నీళ్ళు కూడా ఆగినాయి. రెండు రోజుల పాటు ఆ రోడ్డు మునిగింది, ఆ ఇండ్లు మునిగినాయి. ఇటు సైడ్ అయితే ఈ ఒడ్డు మొత్తం మునిగింది, దూరం నుంచి పోయినాయి చేనులు అన్నీ మునిగిపోయినాయి. మా బ్రిడ్జి కూడా కూలిపోయింది. రెండు సంవత్సరాలు పట్టింది ఆ బ్రిడ్జి కట్టడానికి. ఇప్పుడే సో ఇక ఓపెన్ చేయడానికి తయారవుతుంది ఆ బ్రిడ్జి. మేకలు చూడండి, ఇంతసేపు ఆ ఒడ్డు మీద మేసినా మేసినా ఇప్పుడు వచ్చి ఇక తుంగ అంటారు మా మా సైడ్ తుంగ, వాగుల మొలుతుంది. ఆ తుంగ తింటున్నాయి ఫుల్గా చూడండి, మొత్తం ఉరికినాయి తుంగ నీళ్ళు తాగి తుంగ తింటున్నాయి పోయి. ఇక ఇంతసేపు ఆ కంపలు దంత చెట్లు అన్నీ తిన్నాయి. ఇక వాగులో దిగినాయి నీళ్ళ కొరకు. చూడండి పక్కనే వాగు, పక్కకే రోడ్డు, రోడ్డు పక్కకే వాగు ఉంటుంది ఫ్రెండ్స్ మాకు. ఆ వాగులోకి వెళ్ళి రోడ్డును చూడొచ్చు. రోడ్డు పొంట పోయే బండ్లు, బస్సులు, లారీలు అన్నీ కనబడతాయి మాకు. అక్కడ ట్రాక్టర్ దున్నుతుంది పోషమ్మ చింత చెట్టు కింద. మా ఊర్లో చింత చెట్లు బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక ఇరవై ముప్పై చింత చింత చెట్లు ఉన్నాయి మా ఊర్లో. ఇప్పుడు ఇంకా వంద దాకా ఉండే కానీ మొత్తం పోయినాయి. ఒక ఇరవై ముప్పై ఇప్పుడు ఫుల్ ఉన్నాయి చింత చెట్లు. చింతకాయలు ఫుల్ దొరుకుతాయి మాకు ఫ్రీగా. మేము కొనుడు లేదు, మా ఊర్లో ఎవరు కొనరు. గాలి దుమారం వచ్చిందంటే కథము, పోరగాళ్ళు అందరూ బత్తాలు పట్టుకొని ఉరికేస్తారు, బత్తాలు రింపుకుంటారు, అమ్ముకుంటారు చింతకాయలు. మాకు చింతకాయల కరువు లేదు, ఫుల్ ఉన్నాయి. అటు చూడండి ఆ ఒడ్డు మీద బర్రెలు, వేరే ఊరి బర్రెలు కూడా వచ్చి మా ఊర్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎండాకాలం పోయేదాకా ఈ వాగుపొంట గడ్డి తినుకుంటా, తుంగ తినుకుంటా, ఆ నీళ్ళలో బొర్లుకుంటుంటాయి ఎండాకాలం మంచిగా. వాటికి నీళ్ళు అంటే బాగా ఇష్టం కదా, బురదలో బొరుతాయి. ఇక్కడ బురద ఉండదు మా వాగుల, నీళ్ళు ఉంటాయి మంచిగా ఉంటాయి. ఆ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి కానీ ఆ మురుగు నీళ్ళు, ఆ మురుగు నీళ్ళు ఒక సైడ్ నుంచి పోతాయి, ఎక్కువ మురుగు ఉండయి. మస్తు చేపలు కూడా దొరుకుతాయి ఇలా. మొన్నటి దాకా మేము ఒక వల కొన్నాం ఐదు వందలు పెట్టి. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఫుల్గా చేపలు పట్టి ఆ వల మొత్తం చినిగిపోయింది. ఆ వలకు రెస్ట్ లేకుండా రోజు అదే కూర, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం, పొద్దున నలుగురు సాయంత్రం నలుగురు వచ్చి వచ్చి వాగులో చే ఫుల్ చేపలు పట్టి ఆ వల మొత్తం చింపి అవతల వారేసినాం, పనికి రాకుండా అయిపోయింది. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకో వల కొనాలి ఇక కొత్తది. వాగుకు రికాం లేదు, ఆ వలకు రికాం లేదు.
ఫుల్ చేపలు పట్టినాం ఇన్ని రోజులు. ఇక వాగత్తే ఇక చేపలకు రాము, ఇక బంద్ చేస్తాం. మళ్ళీ ఎండాకాలం వస్తాము మేము. ఇటు వాగావతలకు వచ్చుడు కూడా ఎండాకాలం వస్తాము. వర్షాకాలం ఫుల్ నీళ్ళు ఉంటాయి కాబట్టి రావడానికి ఉండదు. ఇటు సైడు బీడే ఉంటుంది మొత్తం. ఎండాకాలం చలికాలం మాత్రం ఇటు వస్తాం. అట్టే టైంలో ఇలా వచ్చుడు ఉండదు, రాలేము కూడా, ఫుల్ నీళ్ళు ఉంటాయి కాబట్టి. చూడండి మస్తుగా కనబడుతుంది సాయంత్రం పూట మంచిగా ఉన్నది వ్యూ. పక్కకే రోడ్డు, రోడ్డు పక్కకే వాగు, వాగు పక్కకే రెండు ఇండ్లు. వాడు సూర్యుడు మునుగుతాడు చూడు ఎంత మంచిగా ఉన్నది. అగో చూడండి వ్యూ మస్తు కనబడుతుంది ఇప్పుడు వ్యూ. సాయంత్రం పూట ఒడ్డు మీద కూర్చొని వీడియో తీస్తున్నాం. అగో ఊర్లో పోయే బండ్లు, లారీలు, బస్సులు అన్నీ కనబడతాయి ఒడ్డు మీద కూర్చుంటే. రెండు ఊర్లు ఒడ్డు మీదనే ఉన్నాయి. బర్రెలు మేస్తానే ఒడ్డు పొంట. అవి వచ్చి రెండు మూడు నెలలు అయింది ఫ్రెండ్స్, అవి ఇంటికే పోతలేవు బర్రెలు. అవి ఎవలే ఏందో కానీ వర్షాలు పడి పత్తులు పెట్టినాక వాళ్ళు వచ్చి కొట్టుకపోతారు. అప్పటిదాకా ఇదే వాగులో ఈ పొంట గడ్డి తినుకుంటే ఈయనే బతుకుతాయి రెండు మూడు నెలలు ఎండాకాలం పోయేదాకా. ఇక్కడికి వెళ్ళి కొట్టినాం మేము మేకల కొరకు. మేకల గరక తింటాయని, అది తుంగ తింటాయని కొట్టినాము. అవి వెళ్ళిపోయినాయి. మా మేకలు పోయి ఫుల్ అవి తింటాను చూడండి తుంగ, పొల్లు పొల్లు తింటాను తుంగ. అక్కడ ఒక ముసలి తాత కూర్చున్నాడు, ఆ తాత కొట్టిండట బర్రెలని. అవి లేచి అటు ఉరికినాయి. ఇక మా మేకలు పోయి వచ్చినాయి ఆ తుంగలు. చూడండి అందులోకి వెళ్ళకుండా తింటున్నాయి, అందులోనే పొర్లుతున్నాయి పోయి ఇక ఫుల్ తింటున్నాయి ఇప్పుడు దాకా. చీకటి అయినా కొద్దీ మేకలు తిండి మస్తు తింటాయి ఫ్రెండ్స్. చెట్లు ఎండకు తినాయి, కూర్చొని తను చూస్తాయి. ఎందుకంటే ఎండకు ఆకులు వేడిగా ఉంటాయి కదా, వేడి ఆకులు తినబుద్ధి కాదు వాటికి. ఇప్పుడు చల్లపూట ఇంటికి పోయేటానికి చీకటి అవుతుంది కదా, ఇక తీసుకుపోయి కట్టెత్తాలంటాయి. ఇక తినుడు మొదలు పెడతాయి కదా, చీకటి అయ్యేదాకా తినని తింటు తినుకుంటూనే ఉన్నాయి, కొట్టినా పోవు ఇంటికి. కాబట్టి మేకలు మేపేటోళ్ళు మధ్యాహ్నం ఇడవకండి ఫ్రెండ్స్, సాయంత్రం పూట నాలుగున్నర మూడున్నర ఆ టైంలో ఇడితే ఆరున్నర ఏడు దాకా ఇక చీకటి అయ్యేదాకా అవి తినేంతసేపు మస్తు తింటాయి. ఇక చీకటి అయినా కొద్ది తింటూనే ఉంటాయి. ఎందుకంటే చీకటి అయితే ఇక ఇంటికి పోతాము, ఏం దొరకదు ఇంటికాడ అని వాటికి తెలుస్తుంది కాబట్టి ఫుల్గా తింటాయి ఇక చీకటి అయినాక. కాబట్టి మేకలు మేపేటోళ్ళకి ఇట్లా సాయంత్రం పూట మేపుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా మీకు కూడా హాయిగా ఉంటుంది, ఎండ కొట్టది. మంచిగా ఇట్లా ఒడ్ల మీద కూర్చొని వీడియోలు తీసుకుంటాం. మీరు కూడా యూట్యూబ్లలో పెట్టుకోవచ్చు. ఇక పక్కకే ఉన్నది చూడండి ఫ్రెండ్స్, వాగు పక్కకే ఇల్లు కనబడుతున్నాయి, బిల్డింగ్లు రెండు నాలుగు ఉన్నాయి బిల్డింగ్లు, ఒకదాని పక్కకు ఒకటి. కానీ ఫస్ట్ బిల్డింగ్ రెండు అంతస్తులది, ఆ బిల్డింగ్లోనే ఫస్ట్ నీళ్ళు వచ్చినాయి, అదే ఫస్ట్ కట్టిన వాళ్ళు. ఇక వాళ్ళు ధైర్యం చేసి అక్కడ కట్టుడుతోటి వాళ్ళ పక్కకే ఇంకొక నలుగురు వచ్చి కూర్చున్నారు. అటు లోపల జాగలేక ఇంట్లో ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి జాగలేదు, వాళ్ళ కుటుంబం పెద్దది, వాళ్ళు పక్కకు వచ్చి కూర్చున్నారు. ఇక వాగు అయితే ఏంది ఏదైతే ఏందని అటు జాగలేదు కాబట్టి ఎక్కడైనా ఉండుడే కదా ఉన్నది. అది అక్కడ కట్టుకున్నారు. ఇక మట్టి పోసుకొని కట్టుకున్నా కూడా ఇంట్లో నీళ్ళు వచ్చినాయి. ఇక ఫుల్ బాగా అయితే ఇక మళ్ళీ ఇంట్లోకి చూస్తే, ఇక ఇంట్లోకి చూస్తే ఇంట్లో ఉండ ఉండడానికి వీలు ఉండదు కాబట్టి పైన ఇంకొక అంతస్తు వేసారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇంకొక అంతస్తు వేసుకున్నారు మీద, రెండు అంతస్తులు కట్టుండ్రు. ఇక కింద నీళ్ళు చూస్తే మీదికి పోయి ఉంటారు వాళ్ళు. ఇక మీద అంతగానో రావు నీళ్ళు, కానీ అక్కడ ప్రాజెక్టు రెండైతే ఒకటేసారి నీళ్ళు వదిలేసిండు. అందుకే మా ఊర్లోకి వచ్చినాయి, ఆ పొలాలన్నీ కొట్టుకుపోయినాయి, ఆ బ్రిడ్జి కూడా కింద పడ్డది. అట్లా ఫుల్ నీళ్ళు వచ్చినప్పుడు ఒకటేసారి వదులుతాడు నీళ్ళు ఉండే ఉండే, అందుకే ఊర్లో మునిగిపోయినారు ఫ్రెండ్స్. ఈ సాయంత్రం పూట మంచిగా ఉన్నది ఫ్రెండ్స్ ఇవి చూడండి. అందరి అందరు చూసి ఈ వీడియోని చాలా మందికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.